నమస్తే, ఎస్పీ న్యూస్ కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లాలోని రాజనగరం నియోజకవర్గం సీతానగరం మండలంలోని మునికూడలి గ్రామంలో దళితపేటలో డాక్టర్ బాబు జగజీవన్ రామ్ గ్రౌండ్ ను ఆనుకుని ఉన్న అగ్రవర్ణానికి చెందిన పాతురి వీరబ్రహ్మ స్థలాన్ని సుమారు ఇరవై లింకుల తలారిని ఆక్రమించినట్లు అధికారులు సర్వేలో నిర్ధారణ అయిన విషయం తెలిసిందే. ఇప్పటికే అక్రమంగా నిర్మించిన గోడను తొలగించాలంటూ పంచాయతీ అధికారులు రెండు నోటీసులు జారీ చేయడం జరిగింది. ఎప్పటికీ మూడు సార్లు కొలతలు నిర్వహించి సర్వే చేసిన పాతురి వీరబ్రహ్మం కుటుంబీకులు ఆ కొలతలు వారికి సంతృప్తికరంగా లేవని, వారు తదుపరి ఆలోచనగా జిల్లా సర్వేయర్తో కొలతలు చేయించుకుంటామని గోడను కూల్చే విధానాన్ని జాప్యం చేయడానికి ప్రయత్నిస్తున్నట్టుగా దళితులంతా అభిప్రాయపడ్డారు. ఇదేమైనా దళితుల గ్రౌండ్ ను ఆక్రమించుకోవడం అనేది కరెక్ట్ కాదని, తాను అక్రమంగా నిర్వహించిన గోడను తొలగించాలని దళిత సామాజిక వర్గం కోరారు.
మంద స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ భూమి అనేది. అది డాక్యుమెంట్ ఎక్కువ ఉందనుకున్నా ఆ టైప్ ఎక్కడైనా కలుపుతుంది వాళ్ళకి.
ఇంకా అంతే తప్ప ఇది
అంటే ఇటు రాదు, మీకు అర్థమైందని ఇటు అయితే రాదు. ఓకే, తక్కువ ఉందనుకున్నా తక్కువ ఉందంటే ఏ దేంట్లోనే కలుపుకుని ఉండాలి.